కాదు, మీకు పెద్ద సినిమా స్టోరీ తెలుసా? నాకు తెలుసు.
After listening to the story మీకే అనిపించింది అది చెప్పి.
ఏంట్రా ఇది అని అనిపించింది. ఏంటి ఇలా ఈ స్టోరీతో నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, మళ్ళీ ఆ చిక్రీలు గిక్రీలు అని పెట్టి.
సోషల్ మీడియాలో సినిమా రివ్యూవర్ల పేరుతో చలామణి అవుతున్న కొంతమంది ప్రవర్తన ఇప్పుడు పరాకాష్ఠకు చేరింది. ఇటీవల జరిగిన ఒక వీడియో కాన్ఫరెన్స్ లో పూల చొక్కా నవ్వించేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. రామ్ చరణ్ పెద్ది సినిమా షూటింగ్ దశలో ఉండగానే ఆ సినిమా కథ తనకు తెలుసంటూ, ఏంట్రా ఇది, ఈ స్టోరీతో చిక్రీలు గిరికీలు అంటూ సినిమా తీస్తున్నావా అని సదరు దర్శకుణ్ణి సినిమాని కించపరిచేలా మాట్లాడడం వైరల్ అవుతోంది. దానికి తోడు ఆ వీడియోలో ఉన్న మిగతా రివ్యూవర్లు కూడా దానికి వంత పాడుతూ వెకిలిగా నవ్వడం వారి అహంకారానికి నిదర్శనం. ఒక సినిమా ఇంకా ప్రేక్షకుల ముందుకు రాకముందే దానిపై విషం చిమ్మడం ఏ రకమైన జర్నలిజం అని సినీ ప్రేమికులు ప్రశ్నిస్తున్నారు. సినిమా అనేది వందల మంది కష్టం, కోట్ల రూపాయల పెట్టుబడితో కూడుకున్న వ్యవహారం. అలాంటిది సినిమా షూటింగ్ కూడా పూర్తి కాకముందే కథ గురించి అవాకులు చవాకులు పేలుతూ నెగిటివ్ ప్రచారం చేయడం కేవలం శాడిజం అనిపించుకుంటుంది. కంటెంట్ క్రియేషన్ పేరుతో ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం వల్ల సినిమాపై ఆధారపడిన కార్మికుల పొట్ట కొట్టినట్టే అవుతుంది. విమర్శించడానికి, వ్యక్తిగతంగా దాడి చేయడానికి మధ్య ఉన్న సన్నని గీతను ఈ యూట్యూబ్ బ్యాచ్ ఎప్పుడో దాటేశారు అనడానికి ఈ ఘటనే ప్రత్యక్ష ఉదాహరణ. కథ వినకుండానే, సినిమా చూడకుండానే తీర్పులు చెప్పే అధికారం వీరికి ఎవరిచ్చారు? ఈ అరాచకంపై హీరో విశ్వక్ సేన్ స్పందించిన తీరు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇలాంటి వారిని సినిమా రంగానికి పట్టిన పరాన్న జీవులు అని పిలవడంలో ఎలాంటి తప్పు లేదని ఆయన ఘాటుగా స్పందించాడు. సినిమా అనే చెట్టు మీదే బతుకుతూ అదే చెట్టును నరకడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది తను తిన్న అన్నంలోనే ఉమ్మి వేసుకోవడం లాంటిది అని విశ్వక్ సేన్ చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యాలు. ఆత్మగౌరవం ఉన్నవారెవరూ సొంత ఇంటిని తగలబెట్టుకోరు. కానీ కేవలం వ్యూస్ కోసం, లైకుల కోసం సినిమాను బలి చేయడానికి వెనుకాడని ఇలాంటి వారి ముఖంపై విశ్వక్ నైంటీ ఎంఎం రాడ్ గట్టిగానే దింపాడు అంటున్నారు సినీ లవర్స్. నిజానికి వీరంతా బతుకుతోంది సినిమా వల్లనే. సినిమా ఇండస్ట్రీ లేకపోతే వీరికి ఉనికి లేదు, వీరి ఛానల్స్ కి వ్యూస్ రావు, కుటుంబాలు గడవవు. అదే పరిశ్రమ వల్ల లబ్ధి పొందుతూ అదే పరిశ్రమను నాశనం చేయాలి అనుకోవడం కృతజ్ఞత లేనితనానికి పరాకాష్ఠ అనేది ఇప్పుడు ప్రధాన విమర్శ. నిర్మాతలు కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తే దాన్ని రూపాయి ఖర్చు లేని తమ నోటి దురుసుతో చంపెయ్యాలి అనుకోవడం ఎంతవరకు న్యాయం? సినిమా రిలీజ్ అయ్యాక విశ్లేషణ చేయడం వేరు, కానీ పుట్టక ముందే బిడ్డను చంపెయ్యాలనుకోవడం రాక్షసత్వమే అవుతుంది. పూల చొక్కా నవీన్ చేసిన పనిని భావ ప్రకటన స్వేచ్ఛ అనలేం, అది బాధ్యతారాహిత్యం అంటున్నారు విశ్లేషకులు. ఇలాంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోలేదు, ఇది నిర్మాతల డిమాండ్. రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ రివ్యూలు ఎలాగో ఆపలేం, కనీసం విడుదలకు ముందు ఇలాంటి నెగిటివ్ చేయకుండా ఉంటే అదే పదివేలు అంటున్నారు నిర్మాతలు. చివరిగా ఇండస్ట్రీలో మార్పు రావాల్సిన సమయం ఆసన్నమైంది. రివ్యూల పేరుతో జరుగుతున్న ఈ వ్యక్తిగత దాడులను, అభూత కల్పనలను అడ్డుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది అనేది సినీ పెద్దల వాదన.
విశ్వక్ సేన్ మొదలుపెట్టిన ఈ పోరాటం కేవలం ఆయనది మాత్రమే కాదు, కష్టపడి సినిమా తీసే ప్రతి దర్శకుడిది, నిర్మాతది. ఇప్పటికైనా పూల చొక్కా వంటి వారు తమ పద్ధతి మార్చుకోకపోతే భవిష్యత్తులో ఇండస్ట్రీ మొత్తం ఏకమై వారిని బహిష్కరించే రోజు ఎంతో దూరంలో లేదు. సినిమాను బ్రతికించేది ప్రేక్షకులే కానీ ఇలాంటి పరాన్నజీవులు కాదు అనే విషయం వీరు ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది అనే వార్నింగ్ ఇండస్ట్రీ నుంచే వస్తున్నాయి.
కాదు, మీకు పెద్ద సినిమా స్టోరీ తెలుసా? నాకు తెలుసు.
After listening to the story మీకే అనిపిస్తుంది అది చెప్పి.
ఏంట్రా ఇది అని అనిపించింది. ఏంటి ఇలా ఈ స్టోరీతో నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, మళ్ళీ ఆ చిక్రీలు గిక్రీలు అని పెట్టి.